చూడండి, చాలా మంది ఏమంటారంటే, మా దగ్గర ఏముందండి, దేవుడు మాకేమిచ్చాడండి అని అంటుంటారు. ఆయన మనకేమి ఇవ్వలేదండి. విలువ కట్టలేనటువంటి ఎంతో విలువైనటువంటి దేహాన్ని ఇచ్చాడండి. మనకు చూడ్డానికి కళ్ళు, నడవడానికి కాళ్ళు, పనిచేసుకోవడానికి చేతులు, మాట్లాడడానికి నోరు, వినడానికి చెవులు, ఏ లోపం లేకుండా మనకు పుట్టించాడండి. లెక్కలేనన్ని అనుగ్రహాల్ని ప్రసాదించాడు. 10 కోట్లు ఇస్తాను, నీ రెండు కళ్ళివ్వు అంటే ఎవరైనా ఇస్తారండి? చూడండి, ఈ ప్రపంచంలో ఎంతో మంది రెండు కళ్ళు లేనోళ్ళు ఉన్నారు, రెండు కాళ్ళు లేనోళ్ళు ఉన్నారు, రెండు చేతులు లేనోళ్ళు ఉన్నారు. ఆయన మనకు అలా పుట్టించలేదండి. ఒకవేళ ఆయన మనకు కుంటోడుగానో, గుడ్డోడుగానో, మూగోడుగానో, పిచ్చోడుగానో పుట్టిస్తే అప్పుడు మనం ఏం చేసుకునే వాళ్ళమండి? నాకు ఇలా ఎందుకు పుట్టించావయ్యా అని ఎవరిపై కేసేస్తాం చెప్పండి? ఈ ప్రపంచంలో ఎంతో మంది ధనవంతులు తిన్నది అరగక మందులు వేసుకుంటూ లక్షలకు లక్షలు ఖర్చు పెడుతున్నారు. మీరు అలా కాదండి, తిన్నది గుండ్రాయి అయినా అరిగిపోతుంది. ఎంతో మంది ధనవంతులు ఉన్నారు, టెన్షన్తో రాత్రంతా నిద్ర పట్టక నిద్ర కోసం టాబ్లెట్లు వేసుకుంటున్నారు. మీరు అలా కాదండి, నేలపై పడుకున్నా వెంటనే నిద్ర వచ్చేస్తుంది, గుర్రు కొడుతుంటారు. ఎంతో మంది కోటీశ్వరులు ఉన్నారు, వాళ్లకు మనశ్శాంతి లేక సుసైడ్ చేసుకుంటున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మీరు పూరి గుడిసెలో ఉన్న భార్య పిల్లలతో ఆనందంగా సంతోషంగా ఉంటున్నారంటే మీరే అందరికంటే ఎక్కువ అదృష్టవంతులు. కోటి రూపాయలు తీసుకుని మార్కెట్కి వెళ్ళి నాకు కొంచెం మనశ్శాంతి కావాలి అంటే మార్కెట్లో మనశ్శాంతి దొరుకుతుందా? దొరకదండి. మనిషికి మనశ్శాంతి ఎలా లభిస్తుందంటే సృష్టికర్త అయినటువంటి ఆ దైవం అల్లాహ్ ఖురాన్ గ్రంథంలో 13వ అధ్యాయము 28వ వాక్యంలో అలా బిదిక్రిల్లాహి తత్మఇన్నుల్ ఖులూబ్, గుర్తుపెట్టుకోండి, కేవలం అల్లాహ్ యొక్క స్మరణ ద్వారానే మీకు తృప్తి, మనశ్శాంతి లభిస్తుందని సృష్టికర్త అయినటువంటి ఆ దైవం తెలియజేశాడు.